ఇప్పుడు కూడా భారతదేశంలో కానీ ఎక్కడైనా కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా కూడా ఒక పార్టీ వాళ్ళకే పని చేయండి అని అధికారుల్ని శాసించినటువంటి పరిస్థితి ఇప్పుడు దాకా మీరు కానీ మేము కానీ మనం ఎప్పుడు కూడా మనం చూడలే. మరి ఈరోజు చూసినాం, మంత్రుల కాడి నుంచి ముఖ్యమంత్రి దాకా ప్రతి ఒక్కరు కూడా పచ్చబిల్ల పెట్టుకొని ఉండే వాళ్ళకే పనులు చేయండి అని చెప్పిన పరిస్థితి మనం ఎప్పుడు కూడా గతంలో చూడలే. అదేవిధంగా అపోజిషన్ పార్టీ వాళ్ళ గొంతు నొక్కండి, వాళ్ళని చంపండి అని అనే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నామంటే ప్రజాస్వామ్యం మీద ప్రజలకు ఏ విధంగా నమ్మకం ఉంటుంది? మీరు ఆలోచించండి. ఈరోజు ఒక అమరావతి ఇష్యూ, ఒక డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ఇష్యూని కోట్ చేసిన దానికి మీరు ఒక సీనియర్ రిపోర్టర్ మీద కేసులు పెట్టి నిర్బంధంలో తీసుకున్నారే. నేను మీకు మచ్చుకు కొన్ని పాయింట్స్ చెప్తా. నెల్లూరుకు సంబంధించినటువంటి ఒక టీడీపీ నాయకుడు మాకు సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రిని ఎట్లా మాట్లాడినాడు? నీకు బికినీ పంపిస్తా, లిప్స్టిక్లు పంపిస్తా, మంచి కమ్మలు కొనిస్తా, ఈ మాటలు మాట్లాడింది మీరు వినలేదా? మరి అవి తప్పులు కాదా? మహిళను ఆ విధంగా అవమానించలేదా? అదేవిధంగా టీడీపీ పట్టాభి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా మాట్లాడారు? బోసడీకే, పాలేరుగాడు, యూజ్లెస్ ఫెలో, పబ్జీ గాడు, ఈ మాటలు మాట్లాడలా? అవి తప్పులు కాదా? అదేవిధంగా బండారు సత్యనారాయణ మూర్తి అనే వ్యక్తి మీకు తెలుసు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే రోజమ్మ గురించి ఏం మాట్లాడారు? నీ బతుకెవరికి తెలియదు, నువ్వు బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసినావు, నువ్వు ఏ రూముల్లో ఉన్నావు, ఎక్కడెక్కడ ఉన్నావు, ఆ చిట్టా తెలియదా అని ఎంత అగౌరవంగా, ఎంత సంస్కారహీనంగా ఆ రోజుటికి మంత్రి ఆమె. అటువంటి ఆమె గురించి మాట్లాడిన భాష మీరు మర్చిపోయినారా? మీకు అది గుర్తు రావట్లేదా మహిళల గురించి మాట్లాడింది? అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఏమన్నారు జగన్ గారి గురించి? లండన్లో ఎందుకు పోయినాడు, ఎక్కడ ఎవరితో ఉన్నాడో తెలియదా అని మాట్లాడినారు. అది వినలేదా మనం? అదేవిధంగా అయ్యన్న పాత్రుడు ఒక మహిళా అధికారి గురించి ఏమన్నారు? మహిళ కాబట్టి సరిపోయింది, అదే నువ్వు కనుక మగోడు అయి ఉంటే బట్టలు ఇప్పి నిలబెడతామని చెప్పి మాట్లాడినాడు. గుర్తుందా అందరికీ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడింది? అయ్యన్న పాత్రుడు ఇంకా ఏం మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి గారిని? ఎన్నిసార్లు మాట్లాడితే కొడకా కొడకా అని కదా మాట్లాడింది. అదేమంటే my son అని ఇంగ్లీష్లో ఒక అర్థం చెప్తారు. ఇది సంస్కారమా? ఇది మహిళల పట్ల గౌరవమా? వంగలపూడి అనితమ్మ భారతమ్మ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడారో గుర్తుంటుంది. నేను ఆ మాట మాట్లాడలేను ఇప్పుడు. అమ్మ అనే పిలుస్తా ఉన్నామని అన్న అర్థంతో ఆ మాట్లాడినటువంటి సంస్కారంగా ఎంత సంస్కార లోపంగా మాట్లాడింది అన్నది నేను చెప్పడానికి కూడా నేను సిగ్గుపడతా ఉన్నాను. అదేవిధంగా చేబ్రోలు కిరణ్ అదే రోజమ్మ గురించి మాట్లాడిన మాట నీచమైన మాటలు మాట్లాడినారు. అలానే కిరా కార్పి అయితే అదే ఆమె గురించి ఎలా మాట్లాడినారు? కొవ్వు అనే పదాన్ని ఈ లడ్డూలో కలపడానికి ఈ కొవ్వునే వాడినారు అని మాట్లాడలేని, వినలేని, సంస్కారం లేనటువంటి మాటలు. అలానే సీమరాజా ఎట మాట్లాడారు ఒక లక్ష్మీపార్వతి గారి గురించి కానీ, వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి ఎక్స్ లేడీ మినిస్టర్ అందరి గురించి కూడా అత్యంత నీచమైన మాటలు మాట్లాడినారు.
అలానే ఒక మీడియా ఛానల్లో వెంగళరావు గారని టీడీపీకి అనుకూలంగా ఉండే ఆయన తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గురించి కూడా చాలా అసభ్యంగా మాట్లాడినారు. ఇంత ఘోరంగా భారతమ్మ గారి గురించి కానీ బిడ్డల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే అవమానిస్తూ హేళన పరుస్తూ మాట్లాడుతుంటే మేమంతా ఎంత బాధపడాలి, ఏ విధంగా రియాక్ట్ కావాలా? ఒక డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ఒక రిపోర్ట్ గురించి మాట్లాడిన దానికి మీకు అంత బాధ ఉంటే మరి ఇంత సంస్కారహీనంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా అవమానపరుస్తూ ఉన్నటువంటి టిడిపి నాయకులకి ఏమని ఏ విధంగా ప్రజలు శిక్ష వేయాలా?